వాటర్ కూడా చేస్తాం.
ఈ వాటర్ ఏం లీక్ అవుతుందా?
లీక్ కాదు సార్. కలర్ కలర్ గురించి పైన ఇంకో ఫ్లోర్ ఉంది సార్.
అంటే ఇట్లా వాటర్ గారినట్టు అనిపిస్తుంది. ఆ, పైన ఫ్లోర్ ఉంది.
ఫ్లోర్ ఉంది సార్.
మీరు బయట వచ్చినా మీరు కావాలంటే మాట్లాడుకోండి, నా వాట్సాప్ లేదు.
సో అన్ని విలేజెస్ ఉన్నాయి కదా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ప్రజెంట్
డూప్లికేట్ ఖాతా సార్,
పట్టదారు తీసేసి డూప్లికేట్ ఖాతాలు కూడా చేసేస్తారు సార్.
డూప్లికేట్ ఖాతా ఎక్కడైతే ఎన్ని అయితే ఖాతాలు పెండింగ్ ఉన్నాయో ఆ పేర్లు అన్నీ ఒకటే ఖాతాలో మర్జ్ చేసి ఆ ఖాతా పేరు డూప్లికేట్ అని పెట్టారు సార్.
ఆధార్ ఇవ్వకుండా డూప్లికేట్ కూడా చేస్తారు.
అది జిల్లాలో ఎక్కడ, స్టేట్లో కూడా ఎక్కడ లేదు సార్ ఇష్యూ, ఓన్లీ this మండలంలో ఉంది సార్.
డూప్లికేట్ ఖాతాలోనే అన్ని పెట్టిర్రా?
అన్నీ పెట్టారు సార్.
మరి దానికి ఆధారం ఏముంటుంది?
ఏముండదు సార్.
అందరికీ నమస్కారం. ఎల్దుర్తి మండల ఎంఆర్ఓ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. సో మొత్తం మన రాష్ట్రంలో కూడా, ఎస్పెషల్లీ మన జిల్లాలో కూడా ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండెన్సీ ఉన్నాయో సో అవన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక లెవెన్ థౌజండ్ వరకు అప్లికేషన్స్ మనకు ఒక టూ వీక్స్ బిఫోర్ వరకు కూడా పెండెన్సీ ఉండే. So almost half of the applications అంతా కూడా మొత్తం మనము క్లియర్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఎల్దుర్తి మండలికి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఓన్లీ ఒక హండ్రెడ్ అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి ఈ మండలికి సంబంధించి. కూడా చూస్తే ఏవో ఒక కాంప్లికేషన్స్తోని, సో ఏవో ఒక పార్ట్ బి కేసెస్, ఇంతకుముందు పార్ట్ బి డిస్ప్యూట్ కేసెస్ అంటుండే. సో ఆ పార్ట్ బి డిస్ప్యూట్ కేసెస్ ఇప్పుడు మనకి మోస్ట్లీ పెండింగ్ ఉన్న కేసెస్. సో అవన్నీ కూడా ఏదో ఒక లిటిగేషన్లలో ఏదో ఒక కాంప్లికేషన్లో ఉంటేనే అవి ఇప్పుడు వరకు, అంటే ఎల్ఆర్యూపీ స్టార్ట్ అయ్యి సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. సో అవి మనకి ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో అటువంటి అంతా కూడా మనము రిజాల్వ్ చేసుకోవడానికి కూడా స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసినాం. సో స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. సో లాస్ట్ వన్ వీక్లోనే చాలా సగం వరకు కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా మనం క్లియర్ చేయడం జరిగింది. సో ఇంకా మిగిలిన అప్లికేషన్స్ కూడా అవన్నీ ప్రాపర్గా క్లియర్ చేయడం జరుగుతుంది. సో చేసి ఏవేవైతే అప్లికేషన్స్ మనం చేయలేకపోతామో, అంటే సపోజ్ కుటుంబ కలహాలు ఉన్నాయనుకోండి, అవి చేయలేము. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, కోర్టు లిటిగేషన్లు ఏమైనా ఉన్నా కానీ, బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, సర్వే డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, లేకపోతే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు యాన్సిస్టర్స్ అమ్మేసి అమ్మేసి ఉంటారు, సాదా బైనా ద్వారా ఏదో ఒక ద్వారా అమ్మేసి ఉంటారు. బట్ ఆ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు పట్టా చేసుకొని ఉండరు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వచ్చేసేసి మాకు పట్టా చేయండి అనేసి అడుగుతారు. సో అటువంటి ఆ లోపల డిస్ప్యూట్స్ ఉన్నాయి, అటువంటి ఏవి కూడా మనం చేయలేము. చేయలేకపోతే కూడా వాళ్ళకి ఎక్కడ జరుగు వెళ్తే న్యాయం జరుగుతుంది అన్నది కూడా వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మన దగ్గర కానీ సివిల్ సివిల్ కోర్టు దగ్గర పోయి కూడా సివిల్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవాలి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవాలని కూడా వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అతి త్వరలో మొత్తం ధరణికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా అప్లై చేసుకున్న వాళ్ళు అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా కొన్ని మాడ్యూల్స్ ఏమైనా అవసరమైతే కూడా అవన్నీ కూడా సీసీఎల్ఏకి పంపించిన. సో అవన్నీ కూడా కొత్త మాడ్యూల్స్ కూడా రాబోతూ ఉన్నాయి. సో ఇంతకుముందు ఏంటంటే అన్ని కలెక్టర్ లెవెల్లోనే పెండెన్సీ ఉంటుండే. సో ఇప్పుడు ఈజీగా పబ్లిక్ ఈజీగా అవడానికి కొన్ని మాడ్యూల్స్ తహసీల్దార్ లెవెల్లోనే క్లియర్ అయ్యేటట్టు, కొన్ని మాడ్యూల్స్కి ఆర్డీఓస్కే లాగిన్స్ ఇచ్చేసిన డైరెక్ట్ ఆర్డీఓ లెవెల్లోనే క్లియర్ అయిపోతాయి. సో ఏవైతే ఇంపార్టెంట్ ప్రొహిబిటెడ్ లిస్ట్ లాంటివి ఏవైతే ఉంటాయో అటువంటివి కొన్ని ఫైవ్ సిక్స్ మాడ్యూల్స్ మాత్రమే కలెక్టర్ లాగిన్కి రావడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే కొద్దిగా సమస్యల పరిష్కారం కూడా ఇప్పుడు త్వర త్వరగా పరిష్కారం అవడానికి కూడా సాధ్యమవుతాం. Thank.